సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు సద్గురువు గురించి తెలుసుకుందాం. సద్గురువు గు అనగా అంధకారము, మాయ అనబడును. రు అనగా ఆ మాయను నిర్మూలించునట్టి పరబ్రహ్మము, అనగా అజ్ఞానాంధకారమైన మాయను పోగొట్టునట్టి పరబ్రహ్మ స్వరూపమని భావము. మరియు అజ్ఞానమనడి అంధకారమును పోగొట్టి జ్ఞానమును ఇచ్చుటకు అంజనము వంటి వానిగా ఉన్న వ్యక్తియే గురువు అని కూడా వ్యాఖ్యానించి ఉన్నారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైనట్టియు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనట్టియు అద్వితీయుడైనట్టియు శ్రీ గురుదేవునకు నమస్కరించుచున్నాను. ఈ విధముగా సర్వదేవతా రూపమని ప్రార్థింపబడుచున్న వ్యక్తియే గురువు. అట్టి గురువు చేత మంత్ర స్తోత్రాదులను ఉపదేశమును పొంది వాటి తత్వార్థములను తెలుసుకుని వారి యొక్క కరుణా కటాక్షములను పొందిన ఎడల సత్వర ఫలితములను పొందవచ్చును. చదువుకున్న ప్రతి వ్యక్తి గురువు కానేరడు, అర్హత లేదని అర్థము. వేద పదార్థ విజ్ఞానము, బ్రహ్మనిష్ట, శాంతి, సమదృష్టి, ఇది నాది, నేను చేయుచున్నాను అనే భావన లేకుండుట, సుఖదుఖములకు లోబడకుండుట, ఆపేక్ష లేకుండుట, పరిశుద్ధత, శిష్యుని తరింపచేయవలెను అనడి భావము, దయ, బోధనా శక్తి మొదలగు సద్గుణములు కలవారు గురువు అనబడును. ఇన్ని సద్గుణములు కలిగిన గురువునే ఆశ్రయించవలెను. సద్గురువు యొక్క కరుణా కటాక్షములు లేకుండా ఐహిక వాంఛా విషయములను త్యజించలేము మరియు ఆత్మజ్ఞానమును కూడా పొందలేము. ఇట్టి దుర్లభమైన విషయములను గురు సహాయముతోనే పొందగలము. వేద శాస్త్రమును అభ్యసించి మంత్రయంత్రములను తెలుసుకొనినను సుఖము కల్గదు. ఈ ప్రపంచమునందు గురు ప్రబోధము వలన మాత్రమే బ్రహ్మానంద సుఖము కలుగుతుంది. మరి దేని వలనను అట్టి సుఖము కల్గదు. సూక్ష్మంగా చెప్పాలంటే సద్గురు యొక్క కరుణ లేని ఎడల విషయ త్యాగము, భోగేచ్ఛలేమి పొందలేము. తత్వదర్శనము, ఆత్మసాక్షాత్కారము, సహజావస్థయు తుర్యావస్థ లభించవు. ధ్యానమునకు, మంత్రజపమునకు, ఉపాసనకు, శాస్త్ర అధ్యయనమునకు గురువు చాలా ముఖ్యము. మనము పుస్తకములు చూసి ఎంత చదివినను, మన సహజ మేధా సంపత్తితో ఎంత విజ్ఞానమును సంపాదించినను అనుభవజ్ఞులైన వారి మార్గదర్శకత్వం లేనిదే సరియైన శీఘ్ర మార్గమున ధ్యేయమును చేరలేము. అందువలన గురూపదేశమును పొంది సరియైన ఆధ్యాత్మిక మార్గమున పయనించి ధ్యేయమును చేరవలెను. గురువు యొక్క సాన్నిధ్యం మన మనస్సుని పరిశుద్ధం చేస్తుంది. గురువు పైన మనకు పూర్తి విశ్వాసము, మనకు పూర్తి నమ్మకము ఉండాలి. మనపై గురువునకు పూర్తి అనుగ్రహము, ఈ రెండు ఉన్నప్పుడే మనకు సరి అయిన మానసిక ప్రశాంతత లభించి సరి అయిన ఆధ్యాత్మిక మార్గము గోచరిస్తుంది. సద్గురువు తన అపారమైన తపోమహిమతో, తన స్వతంత్రేచ్ఛతో శిష్యునకు ఒసంగిడి శక్తిపాతనంతో శిష్యుడు తన ఆధ్యాత్మిక గమ్యాన్ని త్వరలో చేరగలడు. శిష్యులు తమ శక్తి సామర్థ్యములతో గురువుని మెప్పించి వారి కరుణా కటాక్షములకు పాత్రులై అట్టి అద్భుతమైన అనుగ్రహమును పొందవచ్చును. గురువు యొక్క అనుగ్రహము అంటే మనకు నచ్చిన ఐహిక సంబంధములైన ఇబ్బందులను, కోర్కెలను నివారణ చేసుకోవటం అని చాలామంది భ్రమపడతారు. కానీ అది చాలా తప్పు. సాధనలో గురు సహాయము, అనుగ్రహము ఉంటే తనలోనికి దైవశక్తి ప్రవేశించి పనిచేస్తూ ఉండే ప్రక్రియకు దోహదపడే వ్యక్తిత్వాన్ని, సాధనా మార్గాల్ని సరి అయిన కాలంలో మనకు ఉద్బోధించే వ్యక్తి గురువు. ఆ తరువాత మనలో పనిచేసే దైవశక్తికి అడ్డంగా నిలిచి పోరాడే వ్యతిరేక శక్తులను గమనించి వాటిని అణిచివేయటానికి, మనం నిరాటంకంగా ఆధ్యాత్మిక మార్గమును పయనించటానికి సహాయం చేసే వ్యక్తి నిజమైన ఆధ్యాత్మిక గురువు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అను శృతివాక్యం ప్రకారం మనకు జన్మనిచ్చున్నది తల్లి, ఆమె దైవంతో సమానం. మనకు స్వశక్తి వచ్చే వరకు పోషించువాడు తండ్రి, ఆయన దైవంతో సమానం. మనకు జ్ఞానము నొసంగి అజ్ఞాన అంధకారము నుండి తొలగించి ఆత్మజ్ఞానమనడి వెలుగులోకి నడిపించు మార్గమును బోధించువాడు గురువు, ఆయన దైవంతో సమానం. అంటే వీరు ముగ్గురు ప్రత్యక్ష దైవము అని అర్థము. జన్మకారక పోషకులైన తల్లిదండ్రులను, జ్ఞానబోధకుడైన గురువును గౌరవించకుండా దైవాన్ని ఆరాధించటం అవివేకము, మూర్ఖత్వము అవుతుంది. శ్రీ మెహర్ బాబా వారు ఆధ్యాత్మిక సంబంధమైన గురువులను 8 రకాలుగా నిర్వచించి ఉన్నారు. బోధ గురువు శాస్త్రములను బోధించి నిబంధనలకు తగిన రీతిగా ఆచరించడానికి ఉత్సాహమునందించే వ్యక్తి. వేద గురువు శాస్త్రముల యొక్క తత్వార్థాన్ని బోధించి తత్వవేత్తలుగా తీర్చి వారి మనస్సులను దైవము వైపునకు మరల్చు వ్యక్తి. నిషిద్ధ గురువు కేవలం కామ్యకర్మలను బోధించి ఇహపరములందు సుఖ సంతోషములను అందించే వ్యక్తి. కామ్య గురువు పుణ్యకార్యములను ఆచరింపజేసి తద్వారా ఇహపరములందు మానసికానందములను అందించే వ్యక్తి. వాచక గురువు యోగతత్వమును బోధించి దివ్యత్వమైన ఆత్మతత్వాన్ని అనుభవింపజేసే వ్యక్తి. సూచక గురువు శమ దమాది షట్ సంపత్తిని బోధించి ఇంద్రియములను నిగ్రహింపజేసి పూర్తి మనోవిగ్రహాన్ని కలగజేసే వ్యక్తి. విహిత గురువు అనేక విధములైన ఆధ్యాత్మిక సందేహములను రూపుమాపి మనస్సును పరిశుద్ధత గావించి చిత్తశుద్ధిచే ఆత్మతత్వాన్ని తెలుసుకునేటట్లు చేసే వ్యక్తి. కారణ గురువు జీవబ్రహ్మ ఐక్యానుసంధానమును కలుగచేయు వ్యక్తి.
అవశ్యమను భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అను శాస్త్రానుసారము పుణ్యకర్మలకు సుఖములను, పాపకృత్యములకు దుఃఖములను తప్పనిసరిగా అనుభవించి తీరవలయును. ఈ కర్మలనే ఆగామి సంచిత ప్రారబ్ధములు అని అంటారు. సద్గురువు తన ఆత్మబలముచే శిష్యులను వీటి నుంచి తప్పించగల శక్తివంతుడు. సాధకులలో అసలు తనలో దోషాలు కనబడినవాడు అధముడు. తన దోషాలు తనకు తెలియటం మొదటి మెట్టు. వాటిని నిర్మూలించుకోలేక తనను తాను నిందించుకుంటూ సతమతమయ్యేవారు రెండవ మెట్టు. తనలోని అసత్యాన్ని త్యాగం చేయటానికి నిశ్చయించుకొని తన సుఖాలకు అది ఎంత బాధ కలిగించినా సరే, తన అహంకు ఎంత దెబ్బ కలిగినా సరే, చివరకు తన వ్యక్తిత్వానికి అవమానం జరిగినా సరే తన దోషాలను నిర్మూలించుకోవటానికి దృఢ నిశ్చయంతో ఉన్న వ్యక్తి సాధకులలో మూడవ మెట్టు. ఈ విధముగా తమ దోషాలను కేవలం తన ప్రయత్నంతోనే కాకుండా పూర్తిగా నిర్మూలించుకోవాలంటే ఇతరుల సహాయం తప్పనిసరిగా తీసుకోవాలి. ఇతరులు అంటే గురువు, దైవము అని అర్థం. తనలోని స్వార్థ స్వభావంతో జరిగే పోరాటంలో దైవత్వానికి సహాయం ఇస్తే స్వార్థం తప్పనిసరిగా పరాజయం పొందుతుంది. వ్యక్తిగత కోర్కెలు సిద్ధించనప్పుడు తనలో స్వార్థం ఏర్పడి తన కష్టాల నివారణ కోసం పడే తాపత్రయంలో తనకు స్వార్థం, సుఖం నందు ప్రలోభం పెరిగిపోతాయి. ఇది ఆధ్యాత్మిక సాధనకు ఆటంకము. అందువల్ల మనలోని స్వార్థాన్ని పూర్తిగా త్యజించాలి. ఆధ్యాత్మిక పరంగా తమ జీవితాలకు ఏమి కావాలో చాలామందికి తెలియదు. అందుకే జీవితంలో తమ మేలుకు ఏమి కావాలో తెలియక తమకిష్టమైనవే కోరుకుంటారు. కానీ అతని ఆత్మలో అంతర్యామిగా ఉన్న దైవము అలాంటి అన్ని కోర్కెలకు అనుమతించడు. ఈ విషయమును గ్రహించని సాధకుడు ఎన్నాళ్లు సాధన చేసినా అతని కోర్కె దైవమునకు ఇష్టము లేని కోర్కె తీరదు. తాను ఎంత సాధన చేసినా దైవం సహాయం చేయలేదని నిందిస్తాడు. ప్రథమముగా తన కోర్కెలు సిద్ధించటం కోసం శరణాగతిగా నటిస్తాడు. అప్పటికీ తన కోర్కెలు తీరకపోతే దైవాన్ని నిందిస్తాడు. ఆ తరువాత దైవానుగ్రహం అసత్యమని నిందిస్తాడు, వాదిస్తాడు. చివరకు దైవం లేదని, అంతా మిథ్యా అని గట్టిగా వాదించి అది తాను నమ్మటానికి ప్రయత్నిస్తాడు. ఈ విధముగా వ్యర్థ కోర్కెలకు లోనై పతనం చెందుతాడు. కానీ ఇట్టి సమయంలోనే తనలో మంచి భావనలు కలిగేటట్లు చేసి దైవానుగ్రహ శక్తిని తనలో పెంపొందించేందుకు, ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని కలిగించటానికి తప్పనిసరిగా గురువు, గురు సహాయము అత్యవసరము. పూర్వజన్మ కర్మ ఫలితాన్ని అనుసరించియే మన ప్రస్తుత స్థితి కొనసాగుతుంది. ప్రస్తుత కర్మలను అనుసరించియే భవిష్యత్ స్థితి ఏర్పడుతుంది. అంటే సూక్ష్మంగా మన అదృష్ట దురదృష్టాలకు మనమే కర్తలమని తెలియచున్నది. ఇది యథార్థం. మనం మన జీవిత సాఫల్యత కొరకు ఇతరులపై, సద్గురువులపై ఆధారపడి వారి సహాయమును పొందుట ఎంతైనా అవసరము. సామాన్య జనులందరికీ అత్యంత ముఖ్యము కూడా. ఈ విధమైన గురు సహాయము లభించినప్పుడు మన ఆత్మయందు ప్రచ్ఛన్న రూపమున ఉన్న మహోత్కృష్ట శక్తులు సచేతనములై పారమార్థిక జీవనమును మేల్కొల్పును. ఈ విధముగా మనలో ఆధ్యాత్మిక భావములు వృద్ధి చెంది మానవ జీవితమునకు పరిపూర్ణత ఏర్పడును. ఇట్టి ఉజ్జీవన శక్తులు ఎంతటి గ్రంథరాజములను చదివినను రావు. జీవితకాలమంతా గ్రంథ పరిశోధనలలో ఉన్నను బుద్ధి పరిణితిని ఆర్జించవచ్చును గాని పారమార్థిక జ్ఞానమును పొందలేము. దీప దీపవత్ అను వాక్యము అనుసారము జ్యోతిని జ్యోతితోనే వెలిగించాలి అనునట్లు మనకు ఆత్మ ప్రబోధము మరి ఒక ఆత్మ నుండియే లభింపవలయును గాని వేరొక మార్గము లేదు. అట్టి ప్రబోధము ఎవరి ఆత్మ నుండి వచ్చునో అట్టి వ్యక్తినే గురువు అంటారు. ఇట్టి పారమార్థిక శక్తిని ఇవ్వగలిగిన వ్యక్తి సర్వసమర్థుడై ఉండవలెను. ఆ విధముగానే ఈ పారమార్థిక శక్తిని స్వీకరించే వ్యక్తి కూడా అర్హుడై ఉండవలెను. ఇది అత్యంత ముఖ్యము. శిష్యునికి పారమార్థిక ధర్మతృష్ణ తీవ్రంగా కలిగిన వెంటనే అతని తృష్ణను తీర్చగల పారమార్థిక శక్తి తప్పనిసరిగా ప్రాప్తించి తీరును. శిష్యునిలో ఆత్మయందు పారమార్థిక ధర్మ తేజస్సును ఆకర్షించు శక్తి సమగ్రమై బలిష్టమై ఉన్నప్పుడు తద్ సిద్ధికి అవశ్యమగు తేజస్సు నీయగల శక్తి స్వభావ సిద్ధముగానే తప్పనిసరిగా లభించి తీరును. సద్గురువునకు ఉండవలసిన మంచి లక్షణములు: నిర్దిష్టమైన దేహము కలిగి నవ్వుతూ మాట్లాడుచుండుట, కపట ప్రవర్తన లేకుండుట, నిగర్విగా ఉండుట, సంతృప్త హృదయుడై ఉండుట, వివిధములైన మంత్ర తంత్రములను నేర్చుకునియుండుట, సాధకుల యొక్క సకల సందేహములను క్షుణ్ణంగా తీర్చగల శక్తి కలిగియుండుట, ధనాసక్తి ఏమాత్రం లేకుండుట అనడి సద్గుణములు గురువు కలిగి ఉండవలెను. శ్రద్ధ, స్థిరచిత్తత, లోభము లేని స్థిరాశయ బుద్ధి, సూక్ష్మబుద్ధితో కార్యములు నెరవేర్చగల సామర్థ్యము, స్పర్శముతో కూడిన శరీరము, ఇంద్రియములను జయించుట, ఆస్తికత్వము, గురువు, మంత్రము, దైవము మీద భక్తి, శ్రద్ధ, నమ్మకము కలవాడుగా ఉండుట అవసరము. మరియు గురువు యొక్క అభీష్టమును తప్పనిసరిగా తీర్చగలిగియుండుట వంటి లక్షణములు శిష్యునకు ఉండవలెను. మరియు నిరాపేక్షగా ఇతరులకు సహాయము చేయుట, మెప్పు కోరకుండా సేవ చేయుట, ప్రతి వారిని ప్రేమించుట, ఓర్పు, దృఢమైన సంకల్పము, శాంతము వంటి సుగుణములను తప్పనిసరిగా కలిగి ఉండవలెను. ఇట్టి పరిస్థితుల్లోనే గురువు నుండి శిష్యునకు సంచరణశీలమగు శక్తి లభించి మంత్రసిద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలుగుతుంది. తనకంటే తక్కువ జాతివాడుగా ఉన్నవాడని గాని, తన ఆశ్రమం కంటే తక్కువ ఆశ్రమమందు ఉన్నవాడని గాని, తన ఆశ్రమం కంటే ప్రసిద్ధుడు కాదని గాని, తనకంటే దుర్బలుడుగా ఉన్నవాడని గాని ఏ మాత్రము భావించక సద్గురు లక్షణములు గలవాడు ఏ కులమందు ఉన్నను అతని సమిత్పాణి అయి ఆశ్రయించి గురూపదేశమును పొందవలెను. ఉపదేశమును పొందుటకు తగిన సమయములు, ప్రదేశములు, పుణ్యతీర్థములు, సూర్యచంద్రగ్రహణ సమయములు, పుణ్య అరణ్యములు, కురుక్షేత్ర ప్రదేశము, ఓఢ్యాణ ప్రాంతము, జాలాంధర కామగిరి, పూర్ణగిరి పీఠములు, ప్రయాగ, శ్రీగిరి, కాశీ పుణ్యక్షేత్రములు మొదలుగా గల పుణ్యప్రదేశములలో మాస, నక్షత్ర, తిథి, కాలముల విచారణము లేకుండా నిశ్చల మనస్సుతో ఉపదేశమును పొందవచ్చును. విద్యార్జనమునందు శ్రద్ధ గలవారు, అట్టి ఉత్తమ విద్యను నేర్వగలవారు ఎంతటి నీచజాతి ఎందున్నను వారిని సేవించి మోక్షోపదేశమును పొందవచ్చును. ఇది గురు శిష్యుల సంబంధము గురించి, ఎలాంటి సద్గురువుని పొందాలి అన్న విషయం గురించి మనం తెలుసుకున్నాం. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం.